సైతానుగాడు ఒక సవాలు విసురుతున్నాడు. వాడన్నాడు దేవుని కుమారుడైతే అన్నాడు సైతాను. ఈయనేమంటాడు? మనుష్య కుమారుని అన్నాడు. అర్థం చేసుకోండి అమ్మా, వినాలి వినాలి. వాడేమన్నాడు? దేవుని కుమారుడైతే నీ బలగం ప్రదర్శించుకో అన్నాడు. ఈయనేమంటాడు? నేను మనుష్య కుమారుణ్ణి. అర్థం చేసుకోండి, యేసు ప్రభు దేవుడు కదా, అందుకనేదో గెలిచాడు శోధనలో, మనం ఎలా గెలుస్తాము అనుకుంటారు మీరు. కాదు కాదు, అందుకే ఆయన అన్నాడు, నేను మనుష్యుడిగా ఉన్నా మనుష్యుడిగానే నేను జయిస్తా. గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు నేల మీద నడిచేటప్పుడు, ప్రజలకు ఆహారం పెట్టేటప్పుడు, ద్రాక్షరసం నీటిని ద్రాక్షరసం మార్చేటప్పుడు, తుఫాన్లు గద్దించేటప్పుడు ఆయన దైవత్వం ఉపయోగించుకున్నాడు. కానీ ఇంకా ఎక్కడ ఆయన దైవత్వం ఉపయోగించుకోవాలా. కేవలం పక్కా 100కి 100 రూపాయలు మనిషిగా ఆయన బ్రతికాడు. ఆయనకు ఆకలేసింది, ఆయనకి దప్పిక అయింది, ఆయన అలసటపడ్డాడు, ఆయన దెబ్బలు తిన్నాడు, అబ్బా అన్నాడు, తుపకు నూశారు, అవమానం పడ్డాడు. అవన్నీ మనుషులు అనుభవించే సంభవాలు. పక్క మనిషిగా ఈ శోధన కూడా ఆయన ఎదుర్కొన్నాడు. గుర్తుపెట్టుకోవాలా, నాకు వల్ల కాదనుకోకూడదు, దేవునికి సాధ్యం. నువ్వు దేవునిపై ఆధారపడితే. ప్రభు మనుష్య కుమారుడిగా తండ్రిపై ఆధారపడ్డాడు. నా దేవుడు సార్వభౌముడు కాబట్టి మనం మనుష్య కుమారులం, మనకి కూడా శోధన జయించటము ఈజీయే. ఎప్పుడు ఈజీ? ఆయన పైన ఆధారపడినప్పుడు, ఆయన వాక్యంపై ఆధారపడినప్పుడు, ఆయన విశ్వాసం ఉంచినప్పుడు మనకు కూడా ఈజీయే. పాత నిబంధనలో ఆదికాండం 39లో జోసెఫ్ పాపంలో పడకుండా ఉండలేదా? మనిషేగా. ఆయనకి సాధ్యం. ఎందుకు? దేవుడి పైన ఆధారపడ్డాడు, అప్పుడే సాధ్యం. రెండో శోధనలోకి వెళదాం. 5, 6, 7 వచనాలు. ఒక శోధన సైతానుగాడు ఫెయిల్ అయిపోయాడు, తోకముడిచాడు. ఏమా వినాలా? రెండోసారి ప్రయత్నం చేశాడు. ఈయన మాట వినటం లేదని ఈసారి బైబిల్లో వచనం ఎత్తి చూపాడు, లేఖనాల్లో వాక్యం ఎత్తి చూపాడు. ఏమంటాడు సైతానుగాడు? 4, 6, 7 వచనాలు.
అంతటా నేను దేవుని పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకుని పోయి దేవాలయ శిఖరమునకు ఆయన నిలబెట్టి
యెరూషలేములో దేవాలయం ఉంటుంది, శిఖరానికి తీసుకుపోయాడు. ఏమా ఆ శిఖరానికిని ఆ పక్కన కిద్రోను వాగు ఉంటుంది.
దేవుని.
ఆ కిద్రోను వాగు ఆ మట్టానికిను ఆ శిఖరానికి 450 అడుగులు ఎత్తు, నేలబారు కాదు. కిద్రోను వాగు అట్టడుగు 450 అడుగులు ఎత్తులో ఉన్నాడు ప్రభు.